జై మున్నూరు కాపు. తెలంగాణ, ఆంధ్రలో చాలా మంది కాపులు ఉన్నారు. మీ అందరికీ నమస్తే. మీరందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకునే వ్యక్తి మీ కాశెట్టి కుమార్, తెలంగాణ, బాలాపూర్, హైదరాబాద్. మీరందరూ సంఘాలు పెట్టకుండా దయచేసి మంచిగా వినండి. నేను ఎవరికి శత్రువు కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. మన కులము ఒక బలము అని ఒకటి ఉన్నది. ఇప్పుడు అమెరికా పోతే ఇండియన్ కలవంగానే, మాది ఇండియన్ అనగానే వచ్చి అలుముకుంటారు ఇట్లా. ఒక దుబాయ్లా, ఒక అది సింగపూర్, మలేషియా, నేను చాలా దిక్కుల పోయినా తెలుగు వాళ్ళు ఆడ ఉండగానే ఉరికొచ్చి, "అరే సార్, నమస్తే సార్" అని సంతోషంగా ఉంటుంది సార్ మాకు. మా ఒక ఆడపిల్ల అవ్వగారింటికి పోయినట్టు ఫీల్ అవుతారు సార్ అని చెప్తా ఉన్నారు. అందుకే మీరందరూ ఒక కులం మీద, ఒక మున్నూరు కాపు కులస్తులు అందరూ బాగా ఆలోచించుకోండి. కొద్ది రోజులు ఆలోచించుకోండి. మీరు ఆలోచించుకొని మీరు ఎవరు నిలబడతారో నిలబడండి. దానికి మేము సపోర్ట్ చేస్తాం. మేము ఎట్టి పరిస్థితుల్లో మేము నిలబడం. మాకు ఏ పదవులు వద్దు. ఎందుకంటే మాకు పదవి కావాలనే ఆకాంక్ష మాకు లేదు. మీరందరూ మంచిగా మీరు నిలబడి పని చేస్తా అంటే మేమందరం కలిసి మీ ఖర్చులకు కానీ దేనికి కానీ మేము సపోర్ట్ చేస్తామని అంటున్నాను. నేను ఒక్కనే కాదు, నాతో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ విచారించుకుంటాము, మీరు చేయండి. ఎందుకంటే కులాలు, నాలుగు కులాలు, నాలుగు సంఘాలు పెడితే ఓలు కాంగ్రెస్, ఓలు టీఆర్ఎస్, ఓలు బీజేపీ, ఓలు సిపిఎం, ఇట్లా పోయే వరకు చిల్లంకలం అయిపోతుంది. అయిపోతే మనకెవరు పదవులు ఇయ్యరు, మనకెవరు సీట్లు ఇయ్యరు, మనల్ని ఎవరు ఆదరించరు. ఏ వాళ్ళేంద్రా భయ్, కులంలో వాళ్ళు వాళ్ళు కొట్లాడుతున్నాయి, వాళ్ళేం పని చేస్తారు రా భయ్, వాళ్ళేం మనుషులు రా భయ్, వాళ్ళదేం కులం రా భయ్, ఇతరులు తిడతా ఉన్నారు. నన్ను ఫోన్ చేస్తా ఉన్నారు, ఏందా మీ కులం ఏంది, మీ జాతి ఏంది, మీరు కాదేందా, వాడు ఒకడు ఈడ పెడతాడు, వాడు ఆడ పెడతాడు, ఇదేందా పద్ధతి అని నన్ను నాకు ఫోన్ చేస్తా ఉన్నారు. ఇక వాళ్ళంతా ఒకటైతే కొంచెం కొట్లాడుకొని, కొట్లాడుకొని, కొట్లాడుకున్న తర్వాత అంతా ఒకటైతారు. అందరూ ఏం లేదు, పంచాయతీ వస్తే అందరూ ఒకటైతారు. కానీ ఇప్పుడు ఆయన పదవి కోసం మాట్లాడతాడు, ఈయన పదవి కోసం ఉంటుండు. మనం ఏం చెప్తాం, దానికి ఏం లేదు. ఇప్పుడు నేను ఎవరి పేర్లు ఏం చెప్పను, నేను ఎవరిని తిట్టను. మీరు అందరు ఆలోచించుకోర్రి. మన మున్నూరు కాపుకు ఏదైనా సేవ చేయాలని అనుకుంటే మీరు అందరూ ఒక్కటి కాండి, ఒకడ విచారించుకోర్రి. ఏదైనా ఒక గ్రూప్లో తయారు చేసి ఆ గ్రూప్లను విచారించుకొని మీరు ఏం చేస్తారో నాకు ఫోన్ చేయండి. మీకు ఏం కావాలో నాకు ఫోన్ చేయండి. నేను దానికైనా సలహా ఇస్తా. ఆ సలహా ఇస్తా. ఆర్థికంగా అంటే అందరం విచారించుకుంటాం, అందరం కలిసి చేస్తాం. నేను ఒక్కడిని చేయను. మీరు ఒకటి ఆలోచించుకొని దయచేసి కులాన్ని విడిచిపెట్టకుర్రి. కులం మీద మీరు ఒకసారి చర్చించుకోండి. ఏం చేద్దాం మన కులానికి, ఏం చేద్దామని చూడండి. ఇప్పుడు ఇంకో చాలా కులాలు చూస్తున్నాను నేను, వేరే వారికి పోతున్నా. నేను కర్ణాటక అటు పోయినా, నేను ఇవన్నీ చూసినా నేను. అక్కడ ఎంత మంచిగున్నారు వాళ్ళు, కులాల మీద బ్యాంక్ పెట్టుకున్నారు, సొసైటీ బ్యాంక్ పెట్టుకున్నారు, చాలా మందికి సాయం చేస్తా ఉన్నారు, ఒక కట్టు మీద నిలబడ్డారు. మనకి ఏది లేదు, ఆడ భూమి లేదు, ఈడ జాగ లేదు, ఈడ లేదు, ఓలు అది చందాలు వసూలు చేస్తా ఉన్నారు, నేను గుళ్ళు కడుతున్నాను, ఓలు ఇది చేస్తా ఉన్నారు. అందుకే చాలా మంది నవ్వుకుంటా ఉన్నారు. మన అందరం ఒకసారి విచారించుకోండి, ఒకసారి పెద్ద మనిషి చేసుకొని ఆలోచించుకోండి. ఎవరు ఎవరికేం ద్వేషం పెంచుకోకుర్రి. మనం ఉన్న కొద్ది రోజులలో ఎందుకండి ఈ లోడోలు గొడవలు? దయచేసి చెప్తున్నా చూడండి. జై మున్నూరు కాపు, జై తెలంగాణ.